హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకి మరో గుడ్ న్యూస్, అందుబాటులోకి రైతు భరోసా యాప్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. బ్యాంకర్లు, ఆఫీసర్లు పొరపాట్ల వల్ల రుణమాఫీలో ఎదురవుతున్న సాంకేతిక సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర సర్కారు సిద్ధమైంది. ఈ మేరకు రైతు భరోసా యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అది సోమ ఆది సోమలో ట్రయల్స్ పూర్తి కాగా యాప్ చేయాల్సిన మార్పు మార్పులపై మంగళవారం అన్ని జిల్లాల వ్యవసాయ అధికారులతో principal secretary, agriculture director video conference నిర్వహించారు. వీసీలో వచ్చిన సూచనలు, సలహా మేరకు యాప్లో మార్పులు చేర్పులు చేయనున్నారు. రాష్ట్ర సర్కారు రెండు లక్షల లోపు లోన్లను తీసుకున్న ప్రతి రైతు కుటుంబానికి రుణమాఫీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు పంద్రాగస్టు లోపు రెండు లక్షల లోపు లోన్లు తీసుకున్న రైతులకు రుణాలు మాఫీ చేసేందుకు, కానీ కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల చాలామంది రుణాలు మాఫీ కాలేదు. ముప్పై ఒక్క రకాల ఇబ్బందుల వల్ల చాలా మందికి లోన్లు మాఫీ కాలేదని అగ్రికల్చర్ ఆఫీసర్లు గుర్తించి ఆ రిపోర్ట్ను ఇటీవల రాష్ట్ర సర్కారుకు అందించారు. ఇందులో ప్రధానంగా రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల వివరాలు తప్పుగా ఉండడంతో అర్హుల పేర్లు రేషన్ కార్డులో ఒకలా, ఆధార్ కార్డులో మరోలా ఉండడం, ఆధార్ నంబర్లు తప్పుగా పడడం, అర్హుల పేర్లు ఆధార్లో ఒకలా, బ్యాంక్ అకౌంట్లో మరోలా పడడం లాంటి సమస్యలు ఉన్నాయి. వీటిని పరిష్కరించుకొని రాష్ట్ర సర్కారు తొమ్మిది రోజుల్లో రైతు భరోసా యాప్ను అందుబాటులోకి తెచ్చింది. మొదట యాప్లో రుణమాఫీ కాని రైతుల కుటుంబ సభ్యులు వివరాలు, ఫ్యామిలీ గ్రూపింగ్ ఎంట్రీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు గత శనివారం రాష్ట్రంలోని అన్ని మండలాల వ్యవసాయ అధికారులు యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని జిల్లా వ్యవసాయ అధికారులు ఆదేశం జారీ చేశారు. వారి ఆదేశాలకు సారం యాప్ను డౌన్లోడ్ చేసుకున్న మండల వ్యవసాయ అధికారులు సర్కారు సూచనల మేరకు అది సోమవారాల్లో ట్రయల్ నిర్వహించారు. ప్రతి మండలంలోనే ఒక రైతు కుటుంబ వివరాలు ఎంట్రీ చేశారు. బ్యాంకర్ల నుంచి వివరాలు సేకరణ, రుణమాఫీ కాని రైతులకు వివరాలు మండల వ్యవసాయ అధికారులకు అందజేయాలని రాష్ట్ర సర్కారు బ్యాంకర్లను ఆదేశించింది. దీంతో వారు రుణాలు మాఫీ కాని వివరాలు రెడీ చేసి మండల వ్యవసాయ అధికారులకు అప్పగించే పనిలో ఉన్నారు. ఒకటి రెండు రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. బ్యాంకర్లు ఇచ్చిన వివరాల ఆధారంగా యాప్ ఉన్న మండలాల్లో వ్యవసాయ అధికారులు ప్రతి గ్రామంలో పర్యటిస్తున్నారు. లిస్టులో ఉన్న పేర్లు ఆధారంగా ప్రతి రైతు ఇంటి వద్దకు వెళ్లి యాప్లో వివరాలు నమోదు చేసుకున్నారు. అఫిడవిట్ తప్పనిసరి. జనరల్ ట్రాన్స్ఫర్లో భాగంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఇటీవల చాలామంది ఆఫీసర్లు ఒక మండలం నుంచి మరో మండలానికి బదిలీ అయ్యారు. ఈ క్రమంలో కొత్త మండలాలను వచ్చిన ఆఫీసర్లు ఎంక్వైరీ సమయంలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆ సమస్యకు చెక్కు పెట్టేందుకు రైతుల నుంచి ఫ్యామిలీ అఫిడవిట్ను తీసుకురావాలని సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు రుణమాఫీ కాని తమ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనే అంశంపై ఫ్యామిలీ అఫిడవిట్ను పంచాయతీ సెక్రటరీ లేదా హెరిటేజ్ ఆఫీసర్ గ్రెసినర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికెట్ సర్వేకు వచ్చిన ఆఫీసరు అందించాల్సింది ఉంటుంది. వార్డు సర్టిఫికెట్ ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఇందుకు సంబంధించిన రెండు రోజుల్లో ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు రానున్నాయి. ఎంట్రీ సమయంలో ఆఫీసర్లకు మూడు రకాల ఇబ్బందులు. ఒకటి, ఒక మండలానికి చెందిన రైతులు ఆ మండలంలోని బ్యాంకులో కాకుండా మరో మండలంలోని బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకొని ఉంటే యాప్లో రైతు వివరాలు ఎంట్రీ కాకపోలేదు. రెండు, యాప్లో రిలేషన్స్ ఆప్షన్లో కూతురు, కుమారుడు పేర్లు మాత్రమే డిస్ప్లేలో ఉన్నాయి. దీనికి వల్ల కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉన్నట్టు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.